హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే సూపర్. సో మీ అందరికీ తెలిసిన విషయమే, బంగారం రేట్ అయితే ఆకాశాన్ని అంటుతుంది. ఇలాంటి టైంలో 1 గ్రామ్ జ్యువెలరీ కొందామన్నా కూడా, అంటే 1 గ్రామ్ ఇయర్ రింగ్స్, స్టడ్స్ కానీ ఏది కొందామన్నా కూడా పేలిపోతుంది. బిల్ అయితే 10,000 అలా అవుతుంది. సో ఇంకా ఏం చేద్దామని చెప్పేసి నేనైతే గోల్డ్ని పక్కకు పెట్టి సిల్వర్ మీద పడ్డా. అంతకుముందు లాస్ట్ ఇయర్ ఒకసారి సిల్వర్ జ్యువెలరీ అయితే తీసుకున్నా. కాకపోతే ఇయర్ రింగ్స్ తీసుకున్నా, బ్లాక్ బీడ్స్ తీసుకున్నా. కానీ ఈసారి ఎందుకు భలే ముద్దుగా జీన్స్ పైకి సెట్ అయ్యేలాగా ఈ క్యూట్ ప్రతి ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నా అనమాట. చూస్తారు కదా, స్క్రూ బ్యాక్ ఇచ్చారు మనకి. సో ఇదన్నమాట, బ్యాక్ సైడ్ స్క్రూ బ్యాక్ అయితే ఇచ్చారు. నాకైతే తెగ నచ్చేసాయండి. ఎందుకో కొనుక్కునేదాకా హోల్డ్ చేసుకోలేకపోయా. బట్ పెట్టుకుంటే కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. షైనింగ్ చూసారు కదా, ఎంత బ్యూటిఫుల్ షైనింగ్ అయితే ఉన్నాయో. అసలు చెప్తే ఎవరు నమ్మరండి, సిల్వర్ కాదు సిల్వర్ అని చెప్పేసి, I mean gold అని అంటే నమ్మేస్తారు. అంత ముద్దుగా ఉన్నాయి. నాకైతే తెగ నచ్చేసాయి అని చెప్పాలి. ఇంకా లో బడ్జెట్లో మనం బ్యూటిఫుల్గా కనబడాలి అంటే గోల్డ్ నుంచి సిల్వర్కి మూవ్ అవ్వాల్సిందే కదా. సో ఇదన్నమాట. మీకు ఎలాంటి జ్యువెలరీ, సిల్వర్ జ్యువెలరీ కావాలి అనుకున్న, బ్యాంగిల్స్ కానివ్వండి, ఎలాంటి ఆర్నమెంట్స్ కావాలి అనుకున్న సిల్వర్ ఆర్నమెంట్స్ నాకు పింగ్ చేయండి. నేను మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను అనమాట. మీకు గ్రూప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో పెడతాను. For more updates please follow my group link. Thank you, bye bye.